హాయ్ అండి, ఓ వంట ఒక మాటకు స్వాగతం అండి. శ్రీశైలం వెళ్ళామండి. దైవ దర్శనం అయినాక 2 గంటల పైన పట్టింది. అలసిపోయినట్టు అయ్యి కమ్మసత్రానికి వెళ్ళామండి భోజనానికి. ఫ్రీ భోజనమేనండి. అంత కమ్మగా పెట్టారు భోజనం అయితే. ఈ కమ్మసత్రంలో అండి వెనకటి రోజుల్లో పాతకాలంలో పెట్టినట్టు పెళ్ళిళ్ళకి పెట్టినట్టు పెట్టారండి. మంచి కమ్మటి భోజనం, అంత బాగా వడ్డీయటం అయితే మాత్రం లేటెస్ట్గా వడ్డిచ్చారండి. వెనక బకెట్లు పట్టుకుని చేత్తో తిరిగి వడ్డిచ్చేవాళ్ళు. అలా కాదు, చక్కగా ప్లేట్లు పెట్టి గ్లాసులు, మంచినీళ్ళ గ్లాసులు పెట్టి ఫస్ట్ కేసరి పెట్టారు, కమ్మని పులిహార పెట్టారు. చూడండి ఎంత చక్కగా వడ్డిస్తున్నారు. ట్రాలీల్లో చక్కగా కర్రీసు, పప్పు, పచ్చడి, కర్రీ. అదిగో ట్రాలీల్లో చూడండి, ఆ లైన్కి ఒకళ్ళు ఈ లైన్కి ఒకళ్ళు చక్కగా పప్పు, పచ్చడి, కర్రీ ఎంత కమ్మగా ఉండయోనండి. పొట్టకు హాయిగా ఉంది. మీరు శ్రీశైలం వెళ్తే మాత్రం తప్పకుండా ఈ భోజనం మిస్ అవ్వద్దండి. ఈ భోజనం చేసి రండి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో లేటెస్ట్గా అంటే ట్రాలీల్లో వడ్డిస్తున్నారండి. రైస్ చూడండి, ట్రాలీల్లో తెచ్చి మోసే పని లేకుండా, చక్కగా పట్టుకోనే పని లేకుండా ట్రాలీల్లో ఆ లైన్కి ఒకళ్ళు ఈ లైన్కి ఒకళ్ళు. చూడండి ప్లేట్లో ఎంత కర్రీ కమ్మగా ఉండయి. ఇంక వీటికి తోడండి సాంబారు, రసం. అసలు ఆ సాంబారు రసం అయితే ఎంత బాగుండయో, అసలు మోసే పని లేదు, ఎంత చక్కగా వడ్డిస్తున్నారో చూడండి కమ్మసత్రంలో. శ్రీశైలం వెళ్తే మాత్రం ఈ భోజనం మిస్ అవ్వకండి. ఇంకా అసలు నిమ్మకాయ మజ్జిగ ఉండయ్యండి. నిమ్మకాయ అల్లం పచ్చిమిర్చితో తాగిన వాళ్ళకి తాగినన్ని 2 గ్లాసులు తాగినా కూడా ఎంత కమ్మగా ఉండయోనండి ఆ మజ్జిగ. ఈ కమ్మసత్రంలో భోజనం మజ్జిగ అయితే కడుపుకు హాయిగా అనిపించింది.